మరి ఇన్ని పుస్తకాలు ఎందుకండి? గ్రంథాలయం పెడుతున్నారా?
అవును బంగారు, లైబ్రరీ పెట్టబోతున్నాను. మామూలు లైబ్రరీ కాదు, సినిమా లైబ్రరీ.
ఎందుకు?
ఎవరో విదేశీయులు సినిమాలు తీస్తే మనం ఇక్కడికి తీసుకొచ్చి ప్రదర్శించడం కాదు, మనమే సొంతంగా సినిమాలు తీయాలనేదే నా పట్టుదల.
ఆ? ఉమ్. ఉమ్. ఉమ్.
ఏయ్ బంగారు,
ఉమ్. అరే అయ్యయ్యో అయ్యో,
అయ్యయ్యో, నన్ను పడేసావు బాగానే ఉంది, ఆ పుస్తకాలను ఇలా పడేయడం బాగలేదు.
ఈ పుస్తకాలతో కుస్తీ ఏంటండి? అయినా మీరు సినిమా వ్యాపారం మానేసి పంతులుద్యోగం చేయబోతున్నారా ఏంటి కొంపదీసి?
ఎందుకొచ్చింది నీకు ధర్మ సందేహం? This is my vision.
నాన్నగారు.
అవును ప్రకాష్, ఏ రోజుకైనా సినిమాయే ఈ సమాజాన్ని మారుస్తుంది, సినిమాయే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. అటువంటి సినిమాకు తెలుగునాట మనమే పునాదులం కావాలి, మనమే సారథులం కావాలి. సినిమా అనే మొక్కను మహావృక్షంలా మార్చడం కోసం రాబోయే రోజుల్లో ఆ మహావృక్షం కింద లక్షలాది మంది తమ బ్రతుకు తెరువుల్ని వెతుక్కుంటారు. కోట్లాది మందికి అన్నం పెట్టే అమ్మగా ఆ వృక్షం ఎదుగుతుంది. ఇది నేను ముందుగా ఊహించి చెప్తున్న మాట. అందుకోసం మనం బలైపోయినా పర్వాలేదు.
ఏమండి?
నాన్నగారు.
అవును, సినిమా అంటే ప్రపంచానికి రాసే ప్రేమలేఖ, సినిమా అంటే ప్రజల గుండెల్లో గీసే చిత్రరేఖ. సినిమా నా ఆశ, సినిమా నా శ్వాస. అందుకేగా సినిమాలు ఎలా తీయాలో నేర్చుకోవడం కోసం మన అబ్బాయిని విదేశాలకు పంపించాం.
ఆగండి, ముందు ఇవి తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టండి.
వాడక్కడి నుంచి వచ్చేసరికి సినిమా నిర్మాణానికి కావలసిన డబ్బే కాదు, పుస్తకాల పరిజ్ఞానాన్ని కూడా వాడికి అందుబాటులో ఉంచాలనేదే నా ఆలోచన.